సన్నిధానములో మొరపెట్టుకుంటున్నారయ్యా. అయ్యా, ఈ యొక్క పా ఈ యొక్క బిడ్డల కాళ్ళకు సత్తువనివ్వండి అయ్యా. ఈ యొక్క బిడ్డలు వారి రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేస్తూ ఉండగా వారికి సత్తువని బలాన్ని దయచేయి ప్రభువా. వారికి అనుగ్రహాలు దయచేయ. ఎవరైతే గుండె భారముతో వచ్చారో వారిని ఆశీర్వదించు ప్రభువా. యేసువా స్తోత్రమయ్యా, యేసయ్యా స్తోత్రమయ్యా. ఓ యేసయ్యా, నీ పాదాలు పట్టుకొని ప్రార్థన చేసుకుంటున్నానయ్యా. ఓ యేసయ్యా, నీ యొక్క పాపిని కరుణించయ్యా. ఓ యేసయ్యా, ఈ పాపిని కరుణించయ్యా. ఓ యేసయ్యా, ఈ పాపిని దీవించయ్యా. ఓ యేసయ్యా, ఈ పాపి యొక్క జీవితాన్ని ఆశీర్వదించు ప్రభువా. యేసయ్యా, రెండు చేయి పైకెత్తు, ప్రార్థన చేయి, దేవుని అడుగు. దేవుని సముఖంలో ఉన్నావు కదా, దేవుని బట్టి ప్రార్థన చేసుకో, నీ జీవితాన్ని బట్టి ప్రార్థన చేసుకో. యేసయ్యా, ఎవరు లేరయ్యా ఈ యొక్క లోకములో నాకు ఎవరు లేరు ప్రభువా. నా కన్న బిడ్డలే నన్ను దూరం చేశారయ్యా. నా కోడలు నన్ను దూరం చేస్తుంది ప్రభువా. నా అత్తమామలు నన్ను పట్టించుకోవట్లేదయ్యా. ప్రార్థన చేయమ్మా, రెండు చేయి పైకెత్తుకో. అమ్మా, లోక వ్యసనాలలో చిక్కిపోయావా? లోక వ్యసనాలలో భారమైపోయింది నీ జీవితము. ప్రార్థన చేయి, నోరు తెరిచి ప్రార్థన చేసుకో దేవుని సన్నిధానములో. దేవుని సన్నిధానం నోరు తెరిచి ప్రార్థన చేయి, దేవుని అడుగు. ఎంత భారం ఉంది కదా, ఎంత జీవితాన్ని, ఈ భారమైన జీవితాన్ని ఎలా జీవిస్తున్నావు? ఈ భారమైన జీవితాన్ని ఎలా జీవిస్తున్నావు? దేవునికి సమర్పించు, దేవునికి సమర్పించు. ఇంత బాధ నీ హృదయంలో ఎలా పెట్టుకొని ఉన్నావు? దేవునికి సమర్ప యేసువా స్తోత్రమయ్యా, యేసువా స్తోత్రమయ్యా.
సహాయం చేయండి తండ్రి.
రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేయి.
యేసయ్య, వడ్డీ వారు
యేసువా స్తోత్రమయ్యా, నీ సన్నిధానమునకు పరిగెట్టి వచ్చానయ్యా.
నీకే స్తుతులు స్తోత్రాలు
ప్రభువా, నాకు ఎవరు లేరు లోకములో.
చేయండి నాయనా.
ప్రభువా, నాకు నా అనుకున్న వారు ఎవరు లేరు లోకములో అయ్యా. అందరూ నన్ను విడిచిపోతున్నారయ్యా. అయ్యా, ఇక నీవు తప్ప నాకు ఎవరు లేరు ఈ యొక్క లోకములో. అయ్యా, నిన్ను ప్రార్థన చేసుకుంటున్నానయ్యా. అయ్యా, నీ యొక్క మొరని వింటే నా మొర వినయ్యా. అయ్యా, నీ పాదాలు పట్టుకుంటున్నానయ్యా. రెండు చేతులు జోడించుకో, కళ్ళు మూసుకొని ప్రార్థన చేయి. దేవుడు నీ పాపపు జీవితాన్ని ఈరోజు తొలగించి మీ ఇంటిలో గొప్ప అద్భుతం చేయబోతున్నాడు. నీ జీవితంలో గొప్ప అద్భుతం చేయబోతున్నాడు. దేవుడు నీ ఇంటికి రాబోతూ ఉన్నాడు. నీ కన్నీటి ప్రార్థన వల్ల దేవుడు నిన్ను రక్షించబోతున్నాడు. ప్రార్థన చేసుకోమా, రెండు చేయెత్తి పైకెత్తి ప్రార్థన చేసుకో. ఏసయ్యా, ఓ ఏసయ్యా, అడుగుతున్నానయ్యా. ఏసయ్యా, నిన్ను పట్టుకుంటున్నాను ప్రభువా. ఆ ఏసయ్యా, నీ దరికి వచ్చానయ్యా. ఏసయ్యా, నీ సన్నిధానంలో ఉంటున్నానయ్యా. ప్రార్థన చెయ్యమ్మా, ప్రార్థన చెయ్యి. యేసువా స్తోత్రమయ్యా, యేసువా స్తోత్రమయ్యా, యేసు.
యేసు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా. అయ్యా స్తోత్రమయ్యా, నీ సన్నిధానములో ఉన్నానయ్యా. స్తోత్రం, స్తోత్రం ప్రభువా. ప్రార్థన చేయి, నోరు తెరిచి ప్రార్థన చేయి దేవుని స్తుతించడానికి.
చూపించండి తండ్రి.
నోరు తెరిచి ప్రార్థన చేయి.
అవసరమైన ఉన్నటువంటి ప్రతి ఒక్క రోగిని మీరు ముట్టి స్వస్థపరచండి తండ్రి.
ఏ విధంగా అయితే రోడ్డు ప్రక్కన కూర్చొని గుడ్డివాడు, అయ్యా నజరేతు యేసు ప్రభువా, దావీదు కుమారా, నన్ను కరుణించు అని ప్రార్థన చేశాడు కదా, అదే ప్రార్థన చేయి.
అనేక రోగంతో అల్లాడిపోతున్నారు తండ్రి. సహాయం చేయండి. ఈ యొక్క పరిశుద్ధాత్మలో కృమ్మరించమని అడుగుచున్నాను యేసయ్యా.
అయ్యా నా యేసయ్యా, నన్ను ప్రార్థన చేస్తూ ఉన్నానయ్యా. యేసయ్యా, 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 నా కుటుంబం దగ్గరికి రాయ్యా, నా జీవితాన్ని మార్చుదేవా.
సహాయము చేయండి తండ్రి. సహాయం చేయండి తండ్రి.
ఈ యొక్క లోక జీవితంలో నా శరీరాన్ని గుల్లగా చేసుకున్నానయ్యా. ఈ యొక్క లోక జీవితంలో పడిపోయి నా జీవితాన్ని అంతా కూడా అతలాకుతలం చేసుకున్నానయ్యా.
చేస్తున్నటువంటి బిడ్డలు బిడ్డలు సహాయం చేయండి నాయనా.
నా జీవితం అంతా కూడా నాశనం అయిపోయిందయ్యా. నా జీవితం అంతా కూడా ప్రభువా అంతా నాశనం అయిపోయిందయ్యా.
నాశనమైనటువంటి ప్రతి ఒక్క బిడ్డని మీరే జ్ఞాపకం చేసుకోండి.
ఏం చేయాలో అర్థం కావట్లేదు ప్రభువా. అయ్యా ఇదిగో ఈ యొక్క సన్నిధానంలోకి వచ్చాను, ఇంతటితోటి నా జీవితం మారిపోవాలని ప్రార్థన చేసుకుంటున్నానయ్యా.
చేయండి. చూపించండి నాయనా. పరిశుద్ధాత్మ రక్తముతో కడుగుమని తండ్రి.
యేసయ్యా, రెండు చేయి పైకెత్తి ప్రార్థన చేయమా.
సహాయము చేయండి నాయనా యేసయ్యా.
యేసయ్యా, గట్టిగా ప్రార్థన చేయి, గట్టిగా అరిచి ప్రార్థన చేయి.
సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. యేసయ్యా,
భారంగా ఉంది కదా, భారంగా ఉంది కదా, నీ భారమైన హృదయాన్ని దేవుని దగ్గర పెట్టు.
అడుగుచున్నాను
భారమైన హృదయాన్ని దేవుని దగ్గర పెట్టమ్మా. ఎందుకు ఇంత భారమైన జీవితాన్ని జీవిస్తున్నావు?
యేసయ్యా.
దేవుని అడగలేకపోతున్నావు కదా, దేవుని సన్నిధానం చెప్పలేకపోతున్నావు కదా, దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకోలేకపోతున్నావు కదా. అందుకనే కదా ఇంత భారమైన హృదయంతో పెట్టుకొని ఉన్నావు. నీ భర్తను మార్చుకోలేకపోతున్నావు, నీ బిడ్డలను మార్చుకోలేకపోతున్నావు కదా. అమ్మా ప్రార్థన చేసుకోమ్మా, దేవుణ్ణి అడగమ్మా. దేవుడు ఇక్కడే ఉన్నాడు కదమ్మా. దేవుడు నిన్ను వదిలిపెట్టడమ్మా, నీ జీవితాన్ని మార్చబోతున్నాడమ్మా. దేవుడికి చేతులెత్తి ప్రార్థన చేయి తల్లి. ఈ రోజు నీ కుటుంబం మారబోతూ ఉంది. ఈ రోజు నీ యొక్క సన్నిధానంలో నీ బిడ్డలందరూ యువతి యువకులు మారబోతూ ఉన్నారు. యువతి యువకులను మార్చుదేవా, వారి పద్ధతులను మార్చుదేవా, వారి యొక్క జీవితాలను మార్చుదేవా. ఎంతో మంది బరువైన హృదయముతో ప్రార్థన చేసుకుంటున్నారయ్యా. కళ్ళు మూసుకొని ప్రార్థన చేయి. పక్క వారిని చూడవద్దు, పక్క వారిని చూడవద్దు.
సహాయము చేయండి.
యేసయ్యా, ఓ యేసయ్యా, ఓ యేసయ్యా, ఈ సన్నిధానమునకు వచ్చానయ్యా. భారమైన హృదయముతో ప్రార్థన చేసుకుంటున్నానయ్యా. ఓ యేసయ్యా, నన్ను తాకు తండ్రి. ఓ యేసయ్యా, నన్ను ముట్టు ప్రభువా. ఓ యేసయ్యా, నా జీవితాన్ని మార్చు దేవా. యేసువా,
అడుగుచున్నాను యేసయ్యా.
ఈ పాపిని కరుణించవా. ఓ యేసయ్యా, ఈ పాపి జీవితాన్ని మార్చవా.
ఓ యేసయ్యా, ఈ లోక ఆశలు చిక్కుకొని పోయి నిన్ను మర్చిపోయాను యేసయ్యా. ఓ యేసయ్యా, ఈ యొక్క లోకములో చిక్కుకొని పోయి నిన్ను మర్చిపోయానయ్యా. ఓ యేసయ్యా, ఈ యొక్క లోకములో చిక్కుకొని పోయి నిన్ను మర్చిపోయాను యేసయ్యా. ప్రార్థన చేయమ్మా, రెండు చేతులు బతిగా ప్రార్థన చేయి. కొన్ని నిమిషాలే పాటే, కొన్ని నిమిషాల పాటే, కొన్ని నిమిషాల పాటే. బరువెక్కిన హృదయం ఉంది నీకు. ఆ బరువెక్కిన హృదయాన్ని దేవుడు మార్చబోతున్నాడు ఇప్పుడు. ఆ బరువెక్కిన హృదయాన్ని మార్చబోతున్నాడు దేవుడు. యేసయ్యా స్తోత్రమయ్యా, ఓ యేసయ్యా స్తోత్రమయ్యా, ఓ యేసయ్యా స్తోత్రమయ్యా, ఓ యేసయ్యా స్తోత్రమయ్యా, ఓ యేసయ్యా నా పాపాన్ని తొలగించు దేవా. ఓ యేసయ్యా, నా యొక్క హృదయములో ఎన్నెన్నో కోరికలు, ఎన్నెన్నో ఆలోచనలతోటి ఈ యొక్క లోకములో చిక్కుకొని పోయిన జీవితమయ్యా నాది. ఓ యేసయ్యా ఆశీర్వదించయ్యా, ఓ యేసయ్యా ఆశీర్వదించు ప్రభువా, ఓ యేసయ్యా ఆశీర్వదించయ్యా. అమ్మా ప్రార్థన చేయి, బరువెక్కిన హృదయం ప్రార్థన చేసుకో. ఎవరిని చూడవద్దమ్మా. ఎందుకు ఇంత బాధ నీ హృదయంలో పెట్టుకొని ఉన్నావు అయ్యా? ఎందుకు ఇంత భారం నీ హృదయంలో పెట్టుకొని ఉన్నావు? అప్పుల సమస్యలతో బాధపడుతున్నావు కదా, తాగుడుతనముతో బాధపడుతున్నావు కదా, ఈ యొక్క లోకాశలు చిక్కుకొని పోయావు కదా. యేసు ప్రభు దగ్గర ఇదిగో నీ యొక్క భార్యకు నీవు నీవు న్యాయము చేయకుండా, నీ కుటుంబానికి న్యాయము చేయకుండా ఎందుకయ్యా నీ యొక్క కుటుంబంలో అనుమానముతో ఉన్నావు? ప్రార్థన చేయి అమ్మా. నీ భర్త నీ భర్త నీ భర్త నిన్ను అనుమానిస్తున్నాడా? తాగుడుతనముతో అర్ధరాత్రి వచ్చి ఇంటిలో గొడవ చేస్తున్నాడా? ప్రార్థన చేసుకో.
జ్ఞాపకం చేసుకునే విషయాన్ని బట్టి మీ కృప చూపించండి.
యేసు స్తోత్ర, యేసయ్యా స్తోత్ర, యేసయ్యా స్తోత్ర, స్తోత్రం యేసయ్యా స్తోత్ర.
ఆత్మను కుమ్మరించమని అవును చేతిని విడువకు.
రెండు చేతులు పైకి ఎత్తుకమ్మా.
కృప చూపించండి.
ఈ రోజు నీ కుటుంబంలో గొప్ప కార్యము జరగబోతుంది తల్లి. స్తోత్రమయ్యా. అయ్యా నీ కుటుంబంలో గొప్ప కార్యం జరగాలని ప్రార్థన చేసుకో. స్తోత్ర, స్తోత్రం ప్రభు.
అడ్డుగా ఉంచండి.
దేవునికి స్తోత్రం చెప్పు, దేవుడికి దేవుడికి స్తోత్రం చెప్పు. గొప్ప న్యాయవంతుడైనటువంటి దేవుడు నీ భర్తను తాగుడుతనము నుండి మారుస్తూ ఉన్నాడు. నీ కొడుకు అల్లరి పద్ధతుల నుండి మారుస్తూ ఉన్నాడు. నీ యొక్క జీవితాన్ని ఈ క్షణములో ఇక్కడ మార్చబోతూ ఉన్నాడు. నీ కొడుకు జీవితాన్ని మార్చబోతూ ఉన్నాడు. నీ కొడుకు యొక్క లోక ఆశలు పడిపోయి చదువుకోలేకపోతున్నాడు కదా.
యేసో యేసో స్తోత్ర స్తోత్రం స్తోత్రం స్తోత్రమయ్యా. కన్నీటి భారముతో ఉన్న ఈ ప్రజలను ఆశీర్వదించు దేవా. అయ్యా యేసయ్యా, కన్నీటి భారముతో ఉన్నారయ్యా, బాధపడుతున్నారయ్యా, కన్నీటి ప్రార్థన చేసుకుంటున్నారయ్యా. యేసయ్యా, నీ పాదాలు పట్టుకుంటున్నాను ప్రభువా. స్తోత్రం దేవా. నా యొక్క జీవితాన్ని మార్చు దేవా, మా బిడ్డల జీవితాన్ని మార్చు దేవా. ఇదిగో ప్రభు, మా అమ్మకు మా నాన్నకు తెలియకుండా చేస్తున్న ఎన్నో పద్ధతులు ఉన్నాయి ప్రభువా, చేస్తున్న క్రియలు తప్పుల క్రియలు ఉన్నాయి ప్రభువా. ఆలోచించయ్యా, నా జీవితాన్ని ఆలోచించు ప్రభువా. ఏసయ్యా, ఇక మార్చుకోవాలనుకుంటున్నానయ్యా, నా జీవితాన్ని మార్చుకోవాలనుకుంటున్నానయ్యా. ప్రార్థన చేసుకొని రెండు చేతులు జోడించుకోమ్మా, రెండు చేతులు జోడించుకో, రెండు చేతులు జోడించుకో తల్లి. అంత భారమైన హృదయముతో దేవుని చెంతకు వచ్చావు కదమ్మా. ఇన్ని రోజులు ఈ భారాన్ని దేవునికి చెప్పలేకుండా పోయావా? రెండు చేతులు జోడించుకో, నీ హృదయానికి అంటిపెట్టుకో. ఆ హృదయంలో ఉన్న ప్రతి పాపమును దేవుడు తొలగించాలని ప్రార్థన చేయి. నీ భర్త మారాలని కోరుకుంటున్నావు కదా తల్లి, ప్రార్థన చేయి.